మన వాళ్ళు వచ్చేలోపు వాళ్ళు ఎస్కేప్ అయ్యారు.
వాళ్ళు ఎట్టులేరో ట్రేస్ చేశారా?
ఆ డాగ్ వ్యాన్ కొడైకెనాల్ వైపు వెళ్తుంది సార్.
కొడైకెనాల్ వెళ్లే అన్ని చెక్ పోస్టుల్ని అలర్ట్ చేయండి.
Yes sir.
ఆగాగు, ఆ సీక్రెట్ నాకు మాత్రమే తెలుసు. నువ్వు వెళ్ళి మీటర్ వేసుకో, నేను ట్యాంక్ ఫుల్ చేసుకుంటా. ఏంటో కుక్క బతుకు, ఖాళీ చేయాలన్న కాలెత్తాలి, నింపాలన్న కాలెత్తాలి.
హలో.
ఆగమయ్యా, రెండు బుట్టలు దాను పండగ హల్వానా రెండు నిమిషాల్లో వచ్చాయినా. కుమ్ముడే కుమ్ముడు.
బాబు దీనికి వెళ్ళాలి.
ఆగు ఆగు, నువ్వు రెండు నిమిషాలు పడుకునే ఉండు. లెఫ్ట్కి వెళ్ళి రైట్కి వెళ్ళరా.
ఇది చెప్పడానికి ఎంతసేపు పెట్టరా?
వచ్చేస్తున్నా, రెండు నిమిషాల్లో వచ్చేస్తున్నా.
రెండు నిమిషాలు ఇంటికి వెళ్తావా? రెండు రోజులైనా వెళ్ళావు యాదవాని.
హాయ్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
హైదరాబాద్.
హా, హైదరాబాద్ లో. మీ పేరేంటి?
హే వరప్రసాద్.
ఓ, మరి నా పేరు అడగమా?
నీ పేరేంటి?
హాహా, హాసిని. బాగుంది కదూ. మ్మ్, నీ ఏజ్ ఎంత?
నీకంటే ఓ రెండేళ్ళు తక్కువ, మూడేళ్ళు ఎక్కువ.
మరి ఎందుకు అలాంటి షర్ట్ వేసుకున్నావు?
ఏ
బాలేదు, ఏజ్ డిఫరెన్స్ కనిపిస్తోంది
కదా?
కదానా? ఏ, పెట్రోల్ కారిపోతుంది.
అవును, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు?
సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
సిద్ధువా? వాడేవాడు?
హైదరాబాద్ సంగీ టెంపుల్లో పరిచయం అయ్యాడు. వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ అన్నాడు. సికింద్రాబాద్ మినర్వాకెళ్ళి కాఫీ కూడా తాగాను తెలుసా? One minute.
హే కన్నులు తెరిచే కలగంటామని ప్రేమికులంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను, కానీ ఇప్పుడు
ఫాలో అవుతున్నావా? మంగళవారం సిద్ధు వచ్చి తన లైఫ్ లో నేను ఎంత ఇంపార్టెంటో చెప్పాడు. సిద్ధు నాకు ఒక మంచి ఫ్యామిలీని పరిచయం చేస్తా అన్నాడు. అందుకే కొడైకెనాల్ వెళ్తున్నాను.
కొడైకెనాలా? మేం కూడా అక్కడికి వెళ్తున్నాం. హాసిని, నాతో కూడా వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక కప్పు కాఫీ.
ఓకే, అయితే ఫోన్ చెయ్యి.
అయితే నెంబరీ
రింగ రోజెసా రింగ రింగ రోజెసా?
రింగా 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 roses.
Nine two nine two three four four six five six.
Nine two nine two nine
అది నా పాత number. Nine two nine two three four six eight seven eight.
nine two six.
అది daddy number. Nine eight four nine.
నోరు మూసుకునేదో నెంబరీ.
స్టూపిడ్. సిద్ధు ఎంత మంచివాడో తెలుసా? వీలైతే నాలుగు మాటలు అన్నాడు. నీలా ఎప్పుడు నన్ను తిట్లేదు. నీకు నా నంబర్ ఇవ్వను పో.
ఒక అమ్మాయి నన్ను చీకొట్టి వెళ్ళిపోయిందిరా.
అబ్బా, కొత్త న్యూస్ ఏదైనా ఉంటే చెప్పరా.
కొత్త విషయమా? వ్యాన్ లో ఆఖరి పైసా వరకు పెట్రోల్ కొట్టించాను. డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయాను. ఇక్కడి నుంచి నువ్వు డ్రైవ్ చేయి.
ఓకే,
వీడికి బ్రేక్ అందితే పైన అందదు, స్టీరింగ్ అందితే కింద అందదు. వీడికి హరిప్రి కావాలంట.
ఏదో నీ ఎదవ అభిమానం.
దొరకలేదు సార్.
ఇంకా దొరకలేదా?
వాళ్ళు రావడానికి ఇంకా కొంత టైం పడుతుంది.
ఓకే, అందరూ అలర్ట్గా ఉండండి. ఎట్టు పరిస్థితిలో డాగ్ వ్యాన్ వదలడానికి వీల్లేదు.
కొడైకెనాల్ వెళ్ళాలంటే ఏ బండి అయినా ఈ చెక్ పోస్ట్ నుంచి వెళ్లాల్సిందే. ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా ఆ డాగ్ వ్యాన్ వదలం సార్.
నేను ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను.
Okay sir.
నా కోసం ఎంత కష్టపడుతున్నావురా, నీ వల్ల హరిప్రియని కలుస్తున్నాను. I love you రా V P.
I love you too రా పీపీ.
Thank you.
కొద్దిసేపట్లో హరిప్రియని చూడబోతున్నాననే ఆనందంలో పీపీ దారి తప్పాడు.
పడుకోరా, అప్పుడే లేసావే.
అవును, మనం ఎక్కడున్నాం?
కొడైకెనాల్ దగ్గరలో ఉన్నావురా.
ఎంతసేపటి నుంచి డ్రైవింగ్?
నాన్ స్టాప్ డ్రైవింగ్, కళ్ళలో ఒత్తులేసుకుని మరి డ్రైవ్ చేశా, కావాలంటే చూసుకో.
ఏడ్చావు. రాత్రంతా డ్రైవ్ చేస్తే ఈ పాటికి కొడైకెనాల్ ఏంటి, కన్యాకుమారి వచ్చేసేది.
అంతేనంటావా?
అనుమానం అంటావా దరిద్రుడా? దారి తెలియపోతే ఆపెవరినైనా దారి అడగచ్చు కదరా.
అందుకేగా నిన్ను లేపు అడుగుతున్నాను.
ఇప్పుడా? ఓ, ఏమైందిరా?
పెట్రోల్ అయిపోయినట్టుందిరా.
దీన్నే పెట్రోల్ కాలేక ఆకులు పీక్కోవడం అంటారు.
కావాలని ఎవరు తప్పు చేయర్రా. రాంగ్ రూట్లో వెళ్తున్నాను నేనేమైనా కలకన్నానా? ఇప్పుడు ఏం జరిగిందని ఫీల్ అవుతూ అక్కడ కూర్చున్నావు. చేసిన ఓవర్ యాక్షన్ చాలు, వచ్చి వ్యాన్ ఎక్కు. ఒక్క తొక్కు తొక్కితే రెండు నిమిషాల్లో కొడైకెనాల్లో ఉంటాం.
కొడైకెనాలా? ఇంకోసారి ఆ మాట మాట్లాడావంటే చంపేస్తాను. పిచ్చ నా కొడుకుల రాత్రంతా డ్రైవ్ చేసుకుంటే ఎంత దూరం తీసుకొచ్చావో తెలుసా? దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్లు. ఓ పక్క కొడైకెనాల్ వెళ్దా ఉంటే డబ్బులు లేవు, హైదరాబాద్ వెళ్దా ఉంటే డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు, వ్యాన్ లో పెట్రోల్ లేదు, పోనీ అడుక్కుందామంటే ఒక్కడు లేడు. అర్థమవుతుందా?
హరిప్రియని కలవాలని మన లక్ష్యంలో ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రా. ఇవన్నీ క్లియర్ చేసుకుని కొడైకెనాల్ వెళ్ళాలి గాని ఎదవలా ఏడుస్తావేట్రా?
అవును, నేను వెధవనే. నీతో ఫ్రెండ్షిప్ చేశాను చూడు, అందుకు నేను వెధవని. నీ ప్రేమ కోసం ఇంత దూరం వచ్చాను చూడు, అందుకు నేను వెధవనే. చిన్నప్పటి నుంచి నీ కోసం నానా కష్టాలు పడి నీ చేత వెధవని అనిపించుకుంటున్నాను. ఇంక ఈ కష్టాలు నాకొద్దు. నీ ఫ్రెండ్షిప్ కి గుడ్ బై, మనం విడిపోదాం.
ఎప్పుడు పడితే అప్పుడు విడిపోవడానికి మనం లవర్సం కాదురా, ఫ్రెండ్స్మి.
ఫ్రెండ్సా? అయితే నాతో హైదరాబాద్ వస్తావా? ఇంకా ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఏంట్రా? పోరా
ఎక్కడికి వెళ్తున్నావురా?
హైదరాబాద్కి నడిచి.
తప్పు చేసినప్పుడు క్షమించడమేరా ఫ్రెండ్షిప్ అంటే. నువ్వెప్పుడు తప్పు చేయలేదా మిస్టర్ పర్ఫెక్ట్? పోరా పో, ఎంత దూరం వెళ్తావు వెళ్ళు. నువ్వు మనసు మార్చుకొని కొడైకెనాల్ రావాలనుకుంటే వెనకాల ప్లేస్ ఉంది.
దీన్ని ఎక్కడ పెట్టావు?
ప్లాన్ వేసా, వ్యాన్ అమ్మేశా. దారిలో తెలివితోకు దద్దం తగిలాడు. వ్యాన్ తీసుకుని వాడిని బండిమ్మంటే ఎగిరి గంతేసి వెయ్యి నూట పదహారుల క్యాష్ కూడా ఇచ్చాడు తెక్కలోడు. ఎలా బతుకుతాడేమో. ఇప్పుడు నా దగ్గర ఈ బండి ఉంది, జేబులో క్యాష్ ఉంది, వెనకాల ప్లేస్ ఉంది. నీ దగ్గరే ఉందిరా.
బొచ్చుంది, నా దగ్గరే ఉంది.
పీపీ ఉన్నాడని చెప్పరా, ఈ ప్రాపర్టీ మొత్తం నీదే.
రేయ్, నీలాంటి వెర్రి వెధవ ఈ ప్రపంచంలో లేడనుకున్న ప్రతిసారి నువ్వు ఇలాంటి ఇంటెలిజెంట్ పని ఏదో చేసిన మనసు దోచేస్తావురా పీపీ. నాకు గంజి తెలుసు, బెంజి తెలుసు, మెగాస్టార్ అంజి తెలుసు, నీకు ఫ్రెండ్షిప్ తెలుసురా పీపీ. రే పీపీ, అటు వెళ్తే బెంగళూరు రా, యూటర్న్ తిప్పు, కొడైకెనాల్ వెళ్దాం.
ఓ అయ్యయ్యో, నా తాజ్ మహల్ పడిపోయిందిరా. ఆగు ఆగురా.
భలే పరిగెడుతున్నావురా, కొడైకెనాల్ దాకా అలాగే వచ్చి చెప్తాను.